హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనకి చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎందుకని అంటే ఒక సుప్రసిద్ధ కొత్త అలవాటు తెలుసుకోవటానికి నేను ఈ వీడియో ద్వారా చెబుతున్నాను. తప్పకుండా అందరూ తెలుసుకోండి. అది ఏంటి అంటే bulletproof coffee. ఇదేంటో కొత్తగా ఉంది అనుకుంటున్నారా? నిజమే, ఈ bulletproof coffee త్రాగటం వలన చాలా health benefits ఉన్నాయి. అవి ఏంటో తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అసలు bulletproof coffee అంటే ఏంటి అంటే, మామూలుగా మనం రెగ్యులర్గా తాగే కాఫీలో కొద్దిగా నెయ్యి కలుపుకుని త్రాగితే దాన్ని bulletproof coffee అని అంటారు. ఈ బుల్లెట్ ప్రూఫ్ కాఫీకి మామూలు కాఫీకి చాలా తేడాలు ఉన్నాయి. ఈ bulletproof coffee తాగటం వలన అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. శక్తిని పెంచడానికి ఈ bulletproof coffee చాలా బాగా ఉపయోగపడుతుంది. మానసిక శక్తిని కూడా బాగా పెంచుతుంది. మన శరీరానికి కావలసిన శక్తిని అందిస్తూ మన శరీరానికి అవసరం లేని కార్బోహైడ్రేట్స్ ని ఇది బాగా తగ్గిస్తుంది. దైనందిక జీవితంలో bulletproof coffee యాడ్ చేసుకోవటం వలన కలిగే అద్భుతమైన ప్రయోజనాలు తెలుసుకుందరు గాని. నెంబర్ 1, మెరుగైన మానసిక స్పష్టత మరియు దృష్టి, ఈ రెండు కూడా బాగా ఇంప్రూవ్ అవుతాయి. మెదడుని చాలా ఉత్సాహకంగా ఉండేటట్టు చేస్తాయి. అంతేకాదు, మెదడుకు కావలసిన శక్తిని బాగా అందిస్తుంది మరియు జ్ఞాపక శక్తిని బాగా పెంచుతుంది. రెండవది, మన శరీరానికి కావలసిన శక్తిని పూర్తిగా అందిస్తుంది. మన శరీరానికి కావాల్సిన శక్తి హెచ్చు తగ్గులు లేకుండా మధ్యాహ్నం అంటే ఆహారం తినే వరకు కూడా సరిపడా శక్తిని ఇది నిల్వ ఉంచి మనకు అందిస్తుంది. మూడవది, keto diet కి అనుకూలం. కీటో మరియు తక్కువ కార్బోహైడ్రేట్స్ కలిగి ఉండటం వల్ల షుగర్ లెవెల్స్ బాగా కంట్రోల్లోకి వస్తాయి. ఒబేసిటీ తగ్గుతుంది, వెయిట్ లాస్ అవటానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఎవరైతే డయాబెటిక్ పేషెంట్లు ఉన్నారో ఆ డయాబెటిక్ పేషెంట్లు శక్తి లేక సన్నగా పీలగా అయిపోతూ ఉంటారో, నీరసించిపోతారో, అలాంటి వాళ్ళకి ఈ bulletproof coffee త్రాగటం వలన శక్తి బాగా అందుతుంది, నీరసం తగ్గుతుంది. బుల్లెట్ ప్రూఫ్ కాఫీలో మంచి కొవ్వు ఉంటుంది. ఈ కొవ్వు శరీరానికి కావలసిన స్ట్రెంత్ను అందించడమే కాకుండా మనకి అవసరం లేని వేస్ట్ కొవ్వును కూడా కరిగిస్తుంది. ఈ మధ్యాహ్నం వరకు కూడా ఆకలి వేయకుండా ఉంటుంది మరియు శక్తిని పుష్కలంగా అందిస్తుంది. ఎవరైతే ఫాస్టింగ్ ఉండాలి అనుకుంటున్నారో మరియు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు మార్నింగ్ పరగడుపున ఒక bulletproof coffee త్రాగటం వలన మధ్యాహ్నం వరకు కూడా కావలసిన శక్తి ఉంటుంది, నీరసం లేకుండా ఉంటారు. ఇందులో ఉన్న కొవ్వు మంచి చేసే కొవ్వు ఉంటుంది, చెడు కొవ్వుని కరిగిచ్చేస్తుంది. మరి ముఖ్యంగా ఇది మెదడుకి చాలా ఉపయోగం. మెదడు ఆరోగ్యంగా ఉండాలి అంటే డైలీ bulletproof coffee త్రాగటం చాలా మంచిది. మేధస్సును పెంచుతుంది, న్యూరో డిజార్డర్స్ రాకుండా కూడా కాపాడుతుంది. చివరిగా నేను చెప్పేది ఏంటి అంటే, ఈ bulletproof coffee డైలీ మీరు డైట్లో యాడ్ చేసుకోవటం వలన, ముఖ్యంగా పరగడుపున ఈ bulletproof coffee త్రాగటం వలన మధ్యాహ్నం వరకు కావలసిన శక్తి అందుతుంది, బ్రెయిన్ చాలా యాక్టివ్గా ఉంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఐక్యూ పవర్ బాగా పెరుగుతుంది. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్లలో నీరసం రాకుండా మరియు చెడు కొవ్వును తగ్గించడంలో బాగా ఉపయోగపడుతుంది. షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేయటంలో ఉపయోగపడుతుంది. ఈ bulletproof coffee గురించి ఇంతకు ముందు మీకు తెలుసా? తెలిస్తే ఎలా తెలుసో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు టేస్ట్ చేస్తే ఎలా ఉందో కూడా టేస్ట్ చెప్పండి. మీరు డైలీ bulletproof coffee త్రాగుతుంటే ఆ బెనిఫిట్స్ మీకు ఎలా అందుతున్నాయో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా వీడియోని షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.